టీడీపీ ఎంపీ కేంద్ర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజుకు ఏపీ సీఎం chandrababu naidu ఊహించని షాక్ ఇచ్చారు. ఏపీలో అన్ని జిల్లాలకు ఆదివారం జిల్లా అధ్యక్షులను ప్రకటించారు సీఎం చంద్రబాబు. అయితే జిల్లా అధ్యక్షుల ఎన్నికతో టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. పదవిని ఆశించి భంగపడ్డ నేతలు అధిష్టానంపై తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. అయితే విజయవాడ టీడీపీ అధ్యక్షుడిగా తన శిష్యుడు ద్వారపురెడ్డి జగదీష్ రెడ్డిని చంద్రబాబుకు సూచించారు అశోక్ గజపతిరాజు. ఈ క్రమంలో ఆదివారం ప్రకటించిన జిల్లా అధ్యక్షుల పేర్లలో మహంతి చిన్నంనాయుడు పేరును ప్రకటించారు బాబు. దీంతో అశోక్ గజపతిరాజుకు ఇంతకు ముందు ఇచ్చిన ప్రాధాన్యత టీడీపీలో ఇవ్వడం లేదని, ఆయన మాటలను లెక్క చేయడం లేదని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు అశోక్ గజపతిరాజు మాట అంటే టీడీపీలో చెల్లేది. ఆయన మాటలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవారు. అయితే రాను రాను అశోక్ గజపతిరాజు మాటలను ఎవరూ పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. దీంతో అధిష్టానం వద్ద అశోక్ ప్రభావం చాలా తగ్గిందని, జిల్లా తెలుగుదేశం పార్టీలో ఇక పెద్ద మార్పులే చోటు చేసుకుంటాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పార్టీ పదవులకు సంబంధించి అశోక్ గజపతిరాజు మాటకు టీడీపీ ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా అశోక్కు విలువను కట్టబెట్టిన చంద్రబాబు ఇప్పుడు పక్కన పెట్టేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. మంత్రి గంటా శ్రీనివాసరావు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాలో అశోక్ ప్రభావం తగ్గిందని తెలుస్తోంది. మొత్తానికి జిల్లాలో అశోక్ గజపతిరాజు ప్రభావం రోజురోజుకు తగ్గిపోతున్నట్లు తెలుస్తోంది. ఆయన మాటలను చంద్రబాబు సైతం లెక్క చేయకపోవడంపై టీడీపీలో జోరుగా చర్చ జరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.